ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్లాట్ వచ్చేసరికి గోరంట్లకు దగ్గరగా ఉంటుంది. ఇది ఫస్ట్ ఇయర్ క్రాపు. చెట్టుకు 10 నుంచి 15 కేజీల వరకు అయితే ఎక్స్పెక్టేషన్ ఉంది. ఈ వీడియోలో మీరు ఎట్లాగైతే చూస్తున్నారో అదే విధంగా క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ ఈ ఫ్రూట్స్ మీరు అబ్జర్వ్ చేస్తే పూర్తిగా బయట ఎండకు ఎక్స్పోజ్ అవుతున్నాయి. అయినా కూడా మీరు సన్బర్న్ అనేది దీనిపైన కనపడదు చూడండి. దీనికి రీజన్ ఏంటంటే స్పెషల్ మైక్రోన్యూట్రియంట్స్ స్లరీ అనేది ఈ ప్లాట్ కూడా వాడించడం అయితే జరిగింది. సో ఈ సంవత్సరం నేను నా దగ్గర విజిట్ తీసుకున్నటువంటి అందరూ ఫార్మర్స్ చేత ఈ స్పెషల్ మైక్రోన్యూట్రియంట్స్ స్లరీ వాడించడం జరిగింది. అదేంటంటే జనరల్గా మనకి ఏంటంటే సన్బర్న్ రాదు, దానివల్ల. సెకండ్ వచ్చేసరికి స్క్రాచెస్ రావు. థర్డ్ వచ్చేసరికి ఎంత లోడ్ ఉన్నప్పటికీ కూడా మొత్తం లోడ్ అంతా కూడా సైజ్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, లోడ్ ఎంత ఎక్కువ ఉంది, ప్లాంట్స్లో ఓవర్ లోడ్ ఉంది, అయినా కూడా ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్స్ సైజ్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. సో ఇంకా ఈ ప్లాట్ విషయానికి వస్తే కొద్దిగా సర్కస్పరా ఆంత్రాక్నోస్ అనేది కొంచెం ప్రాబ్లం చేసింది. అది కూడా ఏంటంటే పాత లీవ్స్ అట్లే ఉండిపోయాయి. లీఫ్ ఇత్రిల్ స్ప్రే చేసినప్పుడు వెంటనే 2 అవర్స్లోనే వర్షం వచ్చేసింది. దానివల్ల కొంత లీఫ్ అనేది డ్రాప్ కాకుండా అట్లే ఉండిపోయింది. సో ఆ చెట్లలో మాత్రమే చాలా 0.5% అని చెప్పుకోవచ్చు, కొంచెం ఆంత్రాక్నోస్ సర్కస్పరా కనపడింది. సో దీనికి ఇంకా 1 మంత్ టైం ఉంది. అయినా కూడా మీరు చూసుకోవచ్చు, ఈ 4-5 మంత్స్కే ఇంత కలరు ఇంత క్వాలిటీ అనేది రావడం జరిగింది. ఈ ప్లాట్కి నార్మల్ రెగ్యులర్ స్లరీస్ 3 స్లరీలు ఏవైతే ఉన్నాయో ఆ 3 స్లరీలు కూడా వాడిచ్చాము. ప్లస్ సాయిల్ అప్లికేషన్ ఒకసారి చేయించడం జరిగింది. మందులు మెయిన్లీ మంచి కాంబినేషన్స్ ఆఫ్ మందులు వాడించడం వల్ల ఈ విధమైనటువంటి క్వాలిటీ వచ్చిందనమాట. ఎక్కడే కానీ సన్బర్ను స్క్రాచెస్ ఏమి ఉండవు. సో ఇది ఒరిజినల్ కలర్, ఏది ఫిల్టర్స్ యాడ్ చేసి చూపించలేదు.
చెట్టు వచ్చేసింది, సైజు ఈ సైజు ఉంది.
అది ఇంకా టైం అయిపోయి ఉంటే డ్రాప్ అయిపోతుందినా, వాళ్ళు పెట్టినా కూడా ఉపయోగంలా.
కాయ అయిపోయి ఇట్లా అయిపోయింది చూడు.
అదే దానికి సాయిల్ అప్లికేషన్ ఎక్కువ అయిందినా.
సాయిల్ అప్లికేషన్ అయింది, పిట్లు అంత ఎక్కువ
చాలా ఓపెన్ అవుతుంది కాయ.
అంతే ఇంకా హార్డ్ అయిపోయి ఉంటుంది. అది కాయ కూడా డిస్కలర్ అయిపోయింది చూడు.
చూడు ఎంత ఎన్ని ఓపెన్ అయింది దీంట్లో.
దీనికే సన్బర్న్ ఎక్కువ ఉంది, డిస్కలర్ కూడా అయింది చూడు. కలర్ వచ్చి ఒక తరా కలర్ అయిపోయింది అది.
పెట్టుకో.
ఇట్లా చెట్లకే కదా ఎక్కువ ఉండేది అది, ఆ కాయలు పగిలేది.
అదే ఆహా, లేదు లేదు, అంత లెక్క ఉండే మంచి సైజు కాయలు చీలుతా ఉండదు.
చేయలేదు ఏమిట్లా సార్ ప్రాబ్లము?
కాల్షియం లోపం నాది. ఈ మధ్య ఎండ ఏమన్నా ఎక్కువ పడిందా వారం రోజులు?
బా ఎండ అయితే భలే జోరుగా కాసింది.
ఎక్కువ హెవీ వాన.
అదే దాని ఎఫెక్ట్ అది.
ఎండ అంటే సురంత కాసింది లేదాడా, ఉడుకు ఉమ్మరం బా కాసింది ఎండ.
ఎండాకాలం కాసేతరా కాసింది ఎండ.
అవునవును, మాకు కూడా సేమ్ ఉండింది, అదే పరిస్థితి ఉండింది.
మాకంటే మీకు ఇంకా టెంపరేచర్ ఎక్కువే ఉంటుందేమో సార్.
అక్కడ
మీకు కొంచెం కర్ణాటక బార్డర్ ఉంది కాబట్టి దగ్గర.
దిగి కరెంట్ దిగిపోతే రేవే అటు పులింది సైడ్ పోతే వస్తుంది.
కర్నూలు, కడప, అనంతపురం విపరీతమైన ఎండలు. మనది ఏమంటే ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి కర్ణాటక బార్డర్
కాయ దండిగా ఉంది కదా చెట్లో.
అవును,
చూడదు. అది నీకేం అది ఎండకాయలు ఇట్లా కాయ అంటే.
దీన్ని ఎంగెట్లా నా కంట్రోల్ చేసేది? ఓపెన్ అయితేనే ఉంది.
డ్రిప్లో కాల్షియం వదలాల.
అది చిల్లి కాల్షియం వదిలిండలేదా?
చిలేటెడా?
బిల్లు జాస్తి అయిపోయినాయి, తేలేపద్దు.
అందుకే.
₹1,00,000 అయిపోయిందా అప్పటికే.
ఆ,
మూడు మూడు మూటలు వేసుకున్నాను ఇవన్నీ, నాలుగు నాలుగు.
ఆ, ఆ, ఆ.
జింక్ తీసుకున్నాను.
ఉమ్.